యోగాతో ఆరోగ్యాంధ్ర, తద్వారా స్వర్ణాంధ్ర సాధ్యమవుతుందని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అన్నారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన రాష్ట్ర స్థాయి పోటీల్లో గెలుపొందిన విజేతలకు విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మంత్రి కందుల దుర్గేష్తో కలిసి సత్యకుమార్ బహుమతులు అందజేశారు. రాష్ట్ర స్థాయి పోటీలో విజేతలుగా నిలిచిన 193 మందికి పురస్కారాలు ప్రదానం చేశారు. ఆసనాల ప్రదర్శన, యోగా క్విజ్, వ్యాసరచన పోటీలు సహా వివిధ పోటీల్లో విజేతలుగా నిలిచిన వారిని మంత్రులు అభినందించారు. యోగాకు విశ్వవ్యాప్త గుర్తింపు తేవడానికి ప్రధాని మోదీ కృషి చేస్తున్నారని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు.
హెల్దీ, వెల్దీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ నిర్మించాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి కలలుగంటున్నారు. అది నిర్మాణం కావాలంటే యోగతో మొదలు పెడితే యోగాంధ్ర నిర్మాణం, యోగాంధ్ర తర్వాత ఆరోగ్యాంధ్ర నిర్మాణం, ఆరోగ్యాంధ్ర తర్వాత స్వర్ణాంధ్ర నిర్మాణం. ఒక స్వర్ణాంధ్ర నిర్మాణం జరిగితే అది మన గౌరవ ప్రధానమంత్రి కలలుగంటున్న విధంగా మన గతించిన మన పూర్వం వైభవం, పునర్వైభవం ఏదుందో భారత్ విశ్వగురువుగా మళ్ళీ దాన్ని ప్రపంచం ముందు ఆవిష్కరించబడేలాగా చేయాలంటే మా స్వర్ణాంధ్ర భాగస్వామ్యం చేయాలా, వికసిత భారత్ నిర్మాణం జరగాల.
రాష్ట్ర స్థాయిలో ఎక్కడికి వెళ్ళినా, ఏ మూలకు వెళ్ళినా ప్రతి ఒక్కరూ కూడా యోగా గురించి మాట్లాడుతూ ఉన్నారు. జూన్ 21వ తారీఖున విశాఖపట్నంలో నిర్వహించుకునే ముందు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి అందరు విద్యార్థుల్ని కూడా ఇందులో పాలు పంచుకునేలా చేయాలని, దీనికి సంబంధించి అది వ్యాసరచన కానివ్వండి, వక్తృత్వం కానివ్వండి, ఇతరత్ర అభ్యసన కానివ్వండి, వాటన్నిటిలో కూడా మీకు పోటీ పెట్టి చిట్ట చివరగా గ్రామీణ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి రాగలిగిన వారిలో మాత్రమే అత్యుత్తమ వ్యక్తుల్ని ఇందులో ఉత్తీర్ణులుగా లేకపోతే విజేతలుగా ప్రకటించేటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించారు. అందువల్ల ఇది ఇక్కడికి వచ్చినటువంటి 190 మంది ఎవరైతే ఉన్నారో వీరందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రతి గ్రామానికి సంబంధించిన ప్రాతినిధ్యం వహించే వ్యక్తులుగా మేము భావిస్తాం కనుక ఇది మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ఇక్కడే కూర్చుందనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.